Telangana రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana సామాజిక న్యాయ మండలిని ఆశ్రయించిన దళిత మహిళ. వివరాల్లోకి వెళితే కోరుకంటి శారద దళిత మహిళను గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం బొంతుపల్లి గ్రామస్తుడు చదువు వాసుదేవారెడ్డి వివాహం చేసుకుని ఈ మధ్యకాలంలో మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నీకు దిక్కున్న చోట చెప్పుకో అంటూ రోడ్డున పడేశాడు. మహిళకు అరటి మహిళకు అండగా నిలిచిన సామాజిక న్యాయ మండలి తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ ఆదేశానుసారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బదనాపూర్ నర్సయ్య మరియు లోకిని స్వరూప ఎలుకతుర్తి మండలం ఉమెన్ సెల్ అధ్యక్షురాలు మహిళకు అండగా నిలిచి సంబంధిత జమ్మికుంట మరియు వీణవంక మండలం పోలీసు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరటంతో ఇందుకు పూర్తి దర్యాప్తులు చేపట్టి వాసుదేవారెడ్డిపై section two ninety, four seventeen, four twenty S C S T కేసులు నమోదయ్యాయి. తదుపరి hyderabad మహిళా కమిషన్, ఎస్సీ ఎస్టీ కమిషన్లో కూడా దరఖాస్తు ఇవ్వటం జరిగింది. సామాజిక న్యాయ మండలాల ద్వారా జిల్లా మండల స్థాయిలో రాజ్యాంగం కల్పించిన హక్కులతో న్యాయపరంగా హక్కులను కల్పిస్తున్న మా టీం సభ్యులను ఘనంగా తెలంగాణ సామాజిక న్యాయ మండలి కార్యాలయంలో అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర vice president Suresh Kumar Singh, secretary women cell Sujatha, M D Abbas, M D Abgar, Katta Anusha, Pillapriya, Boothu Sai, J Madhavi పాల్గొన్నారు.
అన్న గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అన్న, ఇంతవరకు ఇది నేను చేసిన విధానము. అన్న, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చి మైకు చేతికిచ్చి మాట్లాడినందుకు మన ఛానల్కు మీకు ధన్యవాదాలన్న.
సంతోషం అమ్మా, సంతోషం, సంతోషం. తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర టీం సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కోరుకంటి శారద ఒక దళిత మహిళను దళిత మహిళను గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం బొంతుపల్లి గ్రామస్తుడైన చదువు వాసుదేవారెడ్డి వివాహం చేసుకొని మధ్యకాలంలో నీతోని నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు నీవు నా ఎంబడి రావడం వల్ల, నా ఎంతో ఉండడం వల్ల నా కుటుంబ సభ్యులందరూ దూరం అవుతున్నారు, నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ఈ దిక్కున్న చోట చెప్పుకో అని ఒక దళిత మహిళను అగౌరవపరుస్తూ వివాహం చేసుకొని అన్ని విధాలుగా శారీరకంగా అన్ని రకాలుగా వాడుకొని ఆమెను రోడ్డు మీద పడేయడంతో శారద గారు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా భద్రాపురం నర్సయ్య గారిని ఆశ్రయించడంతో భద్రాపురం నర్సయ్య గారు మరియు ఎల్కతుర్తి మండలం లోకిని స్వరూప గారు ఉమెన్ సెల్ మండల అధ్యక్షురాలు ఇరువురు కలిసి వీరి సంబంధించిన సమస్యను సంబంధిత పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత అందుకు పోలీసు వారు ప్రత్యేకంగా వీరిపై శ్రద్ధ చూపించేసి వీరికి జరిగిన అన్యాయాలను ఏ విధంగా అయితే ఈమె జీవితం ఖరాబ్ అయిందో, ఏ విధంగా అయితే ఈమె జీవితాన్ని కోల్పోయిందో వారు పూర్తిగా అర్థం చేసుకొని ఒక దళిత మహిళలకు జరిగిన అన్యాయాన్ని పూర్తిగా పరిగణన తీసుకొని చట్టం అందరి ముంగట సమానమైన విధానంతో గౌరవ పోలీస్ అధికారులు చర్యలు తీసుకొని వారిపై వాసుదేవరెడ్డిపై ఎఫ్ఐఆర్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు మీద వాళ్ళను ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అందుకు గౌరవ పోలీస్ అధికారులు మేము జమ్మికుంట జమ్మికుంట వస్తామా జమ్మికుంట ఇన్స్పెక్టర్ పరిధి, ఎస్ఐ పరిధి, వీణవంక మండలం వారికి ప్రత్యేకమైన మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
జమ్మికుంట వీణవంక
అలాగే ఇంతటితోటి కాకుండా ఈ మహిళకు, దళిత మహిళకు న్యాయం చేయాలనే దిశగా సంబంధిత జాతీయ తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈమె భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా hyderabad వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందుకు పూర్తిగా మా సంస్థ తరపు నుంచి మా టీంలో సభ్యులందరం అనేక విధాలుగా వారికి సేవలు అందించడం జరుగుతున్నది. అందుకు ప్రత్యేకంగా నరసయ్య గారు మరియు స్వరూప గారు చేసిన కార్యక్రమాలను, వారికి చేసిన స్వచ్ఛంద సేవలకు మేము మా సంస్థ టీం సభ్యుల నుంచి స్వాగతిస్తున్నాం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ వారిని ఇంకా ముందుకెళ్ళి స్వచ్ఛంద సంస్థ మన సంస్థ ఆధ్వర్యంలో వారు అనేక సేవలు చేయాలని మన టీం సభ్యుల తరపు నుంచి తెలంగాణ రాష్ట్ర ఉమెన్ రైట్స్ అధ్యక్షుడిగా నేను గర్విస్తున్నాను. వారికి అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతున్నది. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు మన Social Justice for International Service Rights వారు ఒక ఎస్సీ ఎస్టీ మహిళకు అన్యాయం జరిగింది. ఆమె అన్యాయం కాకుండా కుటుంబ సభ్యులు మన సోషల్ జస్టిస్ వారందరూ కలిసి ఆమెని ఒక జస్టిస్ చేసి ఆమె యొక్క ఆకాంక్షలు పూర్తి చేశారు. అదేవిధంగా ఎల్లవేళ మనం ఇట్లనే ఈ యొక్క సోషల్ జస్టిస్ కార్యక్రమాన్ని ఏ మహిళకైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే ఎల్లవేళ ఇట్లనే సహాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you, thank you.
వస్తా చెప్పమని చెప్తున్నాను.
నీకు ఎట్లుంది చెప్పు, నీ మనసు ఎట్లుంది చెప్పు.
మీ మా నుంచి అందిన సహకారం మీకు అనుకూలంగా
నాకు చాలా ఇప్పుడు సంతోషంగా ఉంది.
న్యాయం జరిగిందా లేదా మా దానికోసం?
ఉందా? న్యాయం జరిగిందా లేదా?
న్యాయం జరిగింది, నాకు జరిగింది, సంతోషం సార్.
జరిగిందా? సంతోషం అమ్మా. జర బ్రేక్ చేయాలి. ఆపినా?
బొంతుపల్లి గ్రామానికి అటువంటి చెందినటువంటి కోరుగంటి శారద విషయం ఏంటంటే, ఈమెది ఒకటి ఇష్యూ ఉన్నది అని లోకిని స్వరూప అనేట నాకు ఫోన్ చేస్తే నేను డైరెక్ట్ వేణువెంక పోలీస్ స్టేషన్కి పోయి ఎస్ఐ గారిని కలిసి ఎస్ఐ గారితో మాట్లాడి, సరే నర్సయ్య గారు ఒక రెండు రోజులు టైం ఇయ్యి, ఏదైనా ఉంటే సెట్ చేస్తా, వినకపోతే కేసు పెడతా, ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు పెడతా అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. అందులో నేను రెండు మూడు సార్లు ఎస్ఐ గారికి ఫోన్ చేసిన, టైం తీసుకున్నాడు. వాడు వచ్చి ఎలాంటి కాంప్రమైజ్ అని చదువు వాసుదేవరెడ్డి అనే వ్యక్తి ఈమెను పెళ్లి చేసుకొని మోసం చేసిన అనే వ్యక్తి ఆ పోలీస్ స్టేషన్ పిలిచిన పెద్ద మనుషులు పిలిచినా రావడం జరగడం లేదు. కానీ అందులో మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎస్ఐ గారితో మాట్లాడిన తర్వాత ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు ఓపెన్ చేశాడు. చేసిన తర్వాత అందులో మళ్ళీ hyderabad కు ఇక్కడికి ఎస్టీఎస్సీ కమిషనర్కు మహిళా కమిషనర్ దగ్గరికి వచ్చాము. డీజీపీ ఆఫీస్లో కూడా దరఖాస్తు కూడా సబ్మిట్ చేశాను. అందులో డైరెక్ట్ మళ్ళీ సోషల్ సర్వీస్ జస్టిస్ ఇక్కడ మన ఆఫీస్కు రావడం జరిగింది. అందులో ఇక్కడ మన ఆఫీస్లో తెలియపరచడం జరుగుతుంది.
Thank you.
Social service వారి మన సంస్థకు ధన్యవాదాలు అన్న రమేష్ అన్న గారు, ధన్యవాదాలు అన్న.
Thank you thank you.
అయితే ఈమె అంతకుముందు అన్న నేను ఈ సోషల్ సర్వీస్లో చేయబట్టి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుండి టీడీపీ ప్రభుత్వం.